వయనాడు జిల్లాలో మరి వరద బాధితులకు మరి అక్కడ గుట్టలు ప్రాంతాలు వరదల బాధలకు ఎన్నో వేల మంది ఈరోజు బీభత్సం చూచింది. అక్కడ మరి మొన్నటిదాకా వర్షాలు ఏ ఘోరంగా కొట్టిందంటే ఒక్కొక్క రాళ్ళు ఒక్క దాదాపు అంటే వంద మీటర్ల గుట్టలు మొత్తం వరదలకు బాధితులకు మొత్తం అతలం కుతలమై కొన్ని వేల మంది కాళ్ళు చేతులు విరగడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ శేరిలింగంపల్లిలో ఇక్కడ సిపిఐ కార్యదర్శి ఇక్కడ టి రామకృష్ణ గారు ఉన్నారు. తో దాంతోపాటు మన దళిత సంఘం వెంకటస్వామి ఉన్నారు, మన చందు ఉన్నారు. వీళ్ళతోటి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అడిగి తెలుసుకుందాము.
నాకు పని ఎంత మీకు పోవాలి.
చెప్పండి సార్, ఇక్కడ ఈ వరద బాధితుల కోసం ఏ విధంగా మీరు జనంలోకి పోయి ఏ విధంగా చేస్తున్నారు?
వాస్తవంగా అక్కడ జరిగిన వరద బాధలు కొట్టుకుపోవడం, కుటుంబంలో చాలామంది తల్లులు పిల్లలు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. అందుకు మన వంతు సాయం మనం కూడా ప్రతి ఒక్కరూ కూడా సాయం చేసి వాళ్ళకు ఆదుకునేటట్టుగా ఉండాలని చెప్పి నా విజ్ఞప్తి.
ఇక్కడ ఇంకా తదిమ లీడర్లు ఉన్నారు, అండ మండల లీడర్లు, ఇక్కడ ఏటీసీ లీడర్లు కూడా ఉన్నారు, మరి రాములన్న కూడా ఉన్నారు. ఒక నిమిషం మాట్లాడి చూద్దాం. ఏ విధంగా మీరు స్పందన ఉన్నది, ఏ విధంగా బాధితులకు ఏ విధంగా విరాళాలు వసూలు
తీసిండ్రా
ఆదుకుంటున్నాము.
చేస్తున్నారు, ఆదుకుంటున్నారు?
ఎవరు లేని
మేము మాతో అయినంత చేస్తూ ఉన్నాము. వాళ్ళు అట్లా అయినందుకు చాలా బాధాకరం.
ఇట్లా అందరూ వస్తాడు
మానవత్వంగా ప్రతి ఒక్కరు అంతో ఎంతో పది కానీ ఇరవై కానీ ఎంతనన్నా వాళ్ళకి సాయం అందించాలని ఒక మానవత్వంగా మేము చేస్తూ ఉన్నాం.
వీడియో వద్దులే. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ నారాయణ గారు కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.
వయనాడు సందర్భం చాలా బాధాకరంగా కాబట్టి రాష్ట్రం కానీ దేశం కానీ ప్రతి ఒక్కరు వాళ్ళకి సాయం పడాలని మేమందరం ముందుకు నడుస్తున్నాం.
ఆడ ఊరికే చచ్చిపోలే. ఏనుగు దాని ఏనుగు పండుల అదేంది మీ బాంబు పెట్టి చంపినందుకు అక్కడ అది అయిందట.
సిపిఐ పార్టీ తరఫున మేము సహాయం పంపిస్తున్నాం. ఓకే.
అది చెప్తా, అది చెప్పండి ఫస్ట్.
అదేవిధంగా ఇక్కడ శేరిలింగంపల్లి మండల కార్యదర్శి టి రామకృష్ణ, ఇద ఇక్కడ ఏటీసీ మన చందు యాదవ్ ఉన్నారు.
ఏయ్ ఏయ్ అన్నతోటి మాట్లాడు కోపం అవుతుంది.
ఒక రెండు నిమిషాలు మాట్లాడండి. ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా ఆదుకుంటున్నారు? ఇక్కడ జిల్లా కార్యదర్శి కూడా ఉన్నాడు ఏటీసీ. మరి చెప్పండి సార్, ఏ విధంగా ఆదుకుంటున్నారు బాధితులు? మరి అక్కడ చాలా ఘోరంగా అతలం కుతలం అయిపోయి మరి వాళ్ళ ప్రాణాల మీదకి ఇది అయిపోయింది, కాలు చేతులు కూడా ఇరిగిపోయినాయి. వాళ్ళ కోసం ఏ విధంగా మీరు జనాలకు పోయి వసూలు చేసి వాళ్ళకి ఎట్లా ఆదుకుంటున్నారు?
కేరళ రాష్ట్రంలోని వయనాడులో వరదల బీభత్సం దురదృష్టకరం. దానిలో చాలామంది ప్రాణాలు కోల్పోవడం మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే శేర్లింగంపల్లిలో పెద్ద ఎత్తున సిపిఐ నాయకులు అండ్ ఏఐటీసీ అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వయనాడు బాధితుల కోసము ఆర్థిక నిధి వసూలు చేయడం జరుగుతుంది. ఈరోజు అందులో భాగంగానే అందరము కారమేటి చౌరస్తాలో ఈ కార్యక్రమం చేస్తున్నాము. శేర్లింగంపల్లి పెద్ద ఎత్తున విరాళాలు సేకరించడం జరిగింది. అందులో భాగంగానే స్వచ్ఛందంగా మన పార్టీ కార్యకర్తలు కూడా ఇవ్వడము చాలా సంతోషకరము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పందించి వయనాడు బాధితులకు ఆదుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ శేర్లింగంపల్లిన ఖచ్చితంగా పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
అదేవిధంగా మన ఇక్కడ ప్రజానాటక మండలి జిల్లా అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు ఉన్నారు. ప్రజానాటక మండలి ఒక విధంగా మాట్లాడదాం, ఏ విధంగా ఆదుకుంటున్నారు జనాలను, ఎట్లా వాళ్ళకు సాయం చేస్తున్నారు వాళ్ళకు అని మాట్లాడండి రెండు నిమిషాలు.
కామ్రేడ్స్, ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలు ముఖ్యులు భారత కమ్యూనిస్టు పార్టీ శేర్లింగంపల్లి మండల కార్యదర్శి టి రామకృష్ణన్న గారు, అదేవిధంగా ఏఐటియుసి జిల్లా కార్యదర్శి అన్న చందు యాదవ్ గారికి, అదేవిధంగా దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర సహాయ కార్యదర్శి కె వెంకటస్వామి గారికి, అదేవిధంగా కాసిం గారికి, కొండల్ గారికి, ఇక్కడ వచ్చిన నారాయణకు, అందరికీ, మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమంలో మీరంతా భాగస్వాములు అయినందుకు చాలా కృతజ్ఞతలు. ఈ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో శేర్లింగంపల్లి తరఫున మనము చందాలు వేసి అక్కడ ఉన్న బాధితులకు పంపడము చాలా మెచ్చుకోదగ్గ విషయము. కాబట్టి ఈ రంగారెడ్డి జిల్లా ప్రజానాట్య మండలి అధ్యక్షునిగా మేము మా వంతు ఇందులో భాగస్వాములమై వారికి మా వంతు ఆర్థిక సాయం చేస్తామని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదేవిధంగా ఇక్కడ శేర్లింగంపల్లి కార్యదర్శి టి రామకృష్ణతో కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏ విధంగా సాయం చేస్తున్నారు వాళ్ళకు?
నిజంగా అసలు ఆ విషయాన్ని తలుసుకుంటేనే పానం అంటే ఆ మొత్తం ఇట్లా అదైపోతుంది. అదే ముఖ్యంగా ఏంటంటే వయనాడులో, కేరళకు సంబంధించినటువంటి వయనాడు జిల్లాలో వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూర్చున్న వాళ్ళు, అంటే సోఫాలో కూర్చున్న వాళ్ళు సోఫాలనే చనిపోవడం జరిగింది. కొంతమంది అయితే ఆ వరద వస్తున్న దాన్ని కొంతమంది గ్రహించి ఆ పరుగు తీశారు అన్నట్టు రోడ్ల మీద పరుగు తీస్తే వాళ్ళు అక్కడనే మట్టి కమ్మేసింది. అట్లా కొంతమంది కొంతమంది పిల్లలు చదువుకుంటా ఉన్నారు. చదువుకుంటూ ఉంటే వాళ్ళ మీదకి వరద రావడం, మట్టి కమ్మేయడం, వాళ్ళను వెలికి తీస్తుంటే వాళ్ళు చదువుకుంటున్నటువంటి బుక్స్ కూడా బయటకు వచ్చినాయి. అంతేకాదు ఇక కొంతమంది కొత్త పెళ్ళయి అక్కడ హనీమూన్ కని వెళ్ళారు. వెళ్తే పాపం రెండు కుటుంబాలకు సంబంధించి, రెండు ఫ్యామిలీలకు సంబంధించినటువంటిది. అదే వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ దాన్ని గమనించి వాళ్ళకి చెప్తే ఒక కుటుంబం ఏమో తప్పించుకొని వచ్చేసిండ్రు, ఇంకొక కుటుంబమేమో ఆ వరదలో చనిపోవడం జరిగింది. అసలు చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే రెండు వందల ఎనభై శవాలు మాత్రమే దొరికినాయి. ఇంకా కొంతమంది శవాలు దొరకవలసినటువంటి అవసరం ఉంది. వెయ్యి మందిని కాపాడినటువంటి మన ఆర్మీ, అక్కడ ఉన్నటువంటి ఆర్మీ, మన మన భారతదేశానికి సంబంధించినటువంటి ఆర్మీ వెళ్ళి వెయ్యి మందిని కాపాడడం జరిగింది.
అదే ముఖ్యంగా ఇది వాస్తవంగా ఈ వరదలు కంపల్సరీ అక్కడ వస్తాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలకు తెలుసు అని కొంతమంది అంటా ఉన్నారు. మరి నిజా నిజాలు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ప్రభుత్వాలకు తెలిస్తే మరి అక్కడ ఉన్నటువంటి గ్రామాలను ఎందుకు వేకేట్ చేయించలేదు? అసలు వర్షాలు వచ్చేటప్పుడు వాళ్ళని వేకేట్ చేసి సురక్షితమైనటువంటి ప్రాంతాలకు వాళ్ళని తరలించ తరలించవలసినటువంటి అవసరం ఉండే. కానీ వాళ్ళని తరలించకపోవడమే కాకుండా నిజంగా అక్కడ ఉన్నటువంటి గ్రామాలందరిలో అందరినీ కూడా వాళ్ళు ఈరోజు ప్రభుత్వం నిర్లక్ష్య చూపు వల్లనే చనిపోయిందని చెప్పి మనం చనిపోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నిజంగా అక్కడ కమ్యూనిస్టులు, అక్కడ కేరళలో కమ్యూనిస్టు ప్రభుత్వం, కమ్యూనిస్టులకు సంబంధించిన నాయకులు ఉన్నారు. నిజంగా కమ్యూనిస్టులు ఉన్న ఇటువంటి ఏరియాలో ఇంత జరగడం వల్ల మా యొక్క కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి పిలుపు మేరకు మేము శేర్లింగంపల్లి, రంగారెడ్డి జిల్లాకు సంబంధించి శేర్లింగంపల్లిలో మేము ఈ రోజు నుంచే మేము ఇక్కడ వరద బాధితుల గురించి మేము వస్తువు సా అంటే వస్తువు అయినా అంటే బియ్యం కావచ్చు, బట్టలు కావచ్చు, ఇటువంటివి కూడా సమీకరణ చేస్తూ ఉన్నాం. డబ్బులకు సంబంధించి ఎవరికి తోచినంత వాళ్ళు పది రూపాయల నుంచి మొదలుకుంటే లక్ష రూపాయల వరకు ఎవరు ఆర్థిక సాయం ఇచ్చినా తీసుకొని వాటిని మా రాష్ట్ర కార్యాలయానికి చేరవేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇంకా రాబోయే కార్య కార్యక్రమం కూడా అంటే రేపటి నుంచి కూడా మేము ఈ కార్యక్రమాన్ని ఉదయమన్నా సాయంత్రం అన్నా అనుకొని కంటిన్యూ చేస్తాము. మా వంతు శేర్లింగంపల్లి నుంచి మాత్రం పెద్ద ఎత్తున భాగస్వామ్యం అవుతామని చెప్పి తెలియజేస్తూ, ఆ దేవుడు వాళ్లకు తోడుగా ఉండి వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వాలి మిగిలిన వారికి. నిజంగా ఒక వార్త చదివినా నేను రోజు జైభీమ్ న్యూస్లో ఒక వార్త చదువుతూ ఉంటా. అయితే భర్త కోల్పోయిన వాళ్ళు భార్యలు నా భర్త ఎక్కడని చెప్పి వాళ్ళు వచ్చి అడుగుతూ ఉన్నారు అక్కడ వరద బాధితులు. భార్యను కోల్పోయిన వాళ్ళు భర్త వచ్చి నా భార్య ఎక్కడ ఉందని చెప్పి అడుగుతూ ఉన్నారు. తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పిల్లలు నా మా అమ్మ మా నాన్న ఎక్కడని వాళ్ళు ఏడుస్తున్నారు. అదేవిధంగా తల్లి తల్లిదండ్రులను కోల్పోయిన వాళ్ళు పిల్లలు ఏడుస్తూ ఉంటే పిల్లల్ని కోల్పోయిన వాళ్ళు తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు. అసలు వర్ణాన్వితం అది ఎవరం కూడా చెప్పుకోనటువంటి ఘోరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు దేవుడు వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వాలి. మిగిలిన వారికి ఇంకా అటువంటి విపత్తులు జరగకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి అసలుకు నాసాకు సంబంధించినటువంటిది ఒక విజువల్స్ వచ్చినాయి. అక్కడ ఎన్ని కనీసం అంటే పదిహేను వందల మీటర్లకు సంబంధించినటువంటి భూమి ఒకేసారి కదిలి రావడం, అవన్నీ గ్రామాల మీద పడడం, పెద్ద పెద్ద రాళ్ళు రప్పలు బురద వాటర్ వచ్చి అసలు ఉక్కిరి బిక్కిరి చేసి చంపేసినటువంటి చరిత్ర. ఇటువంటి విప విపత్తులు జరగకూడదు. దయచేసి ఇటువంటి ముందే కనిపెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు నిజంగా మనం కింద నుంచి మన భూమి నుంచి చంద్రమండలానికి పంపించి అక్కడ ఉన్నటువంటి రాకెట్లను మనం ఇక్కడ నుంచి ఆపరేటింగ్ చేస్తూ ఉన్నాం. కానీ భూమి మీద జరిగేటువంటి విపత్తును మనం ఫస్ట్ ఎందుకు అనుకోలేకపోతున్నాం? ఇది ఎవరి విపత్తు? ఇది ఎవరి వల్ల ఇంత ఘోరం జరిగింది? ఇది ఎవరి నిర్లక్ష్యం? అసలు కేంద్ర ప్రభుత్వందా, రాష్ట్ర ప్రభుత్వందా? ఒకసారి ఆలోచించండి. నిజంగా మనం ఇరవై ఐదు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం మనం, ట్వంటీ ఫైవ్లో ఉన్నాము. కింది నుంచి పైకి రాకెట్ను పంపించేటువంటి సామర్థ్యం కలిగిన వాళ్ళము. ఇంకా రాబోయే కాలంలో పైన చంద్రమండలాన్ని కూడా పంచుకునేటువంటి శాస్త్రవేత్తలు తయారైనారు. తర్వాత కింది నుంచి చంద్రమండలానికి పంపేనికి, జనాలను పంపేనికి కూడా శాస్త్రవేత్తలు సమయక్తం అవుతూ ఉన్నారు. అటువంటి సందర్భంలో ఇటువంటి విపత్తును కనుక్కోలేకపోయారంటే సిగ్గుచేట అని చెప్పి నేను విమర్శిస్తూ ఉన్నాను అసలు రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలను. సరే, ఓకే, రేపు నుంచి మా వంతుగా మేము వీటి కొరకు విరాళాలు సేకరిస్తాము, వాళ్ళకు తగినంత మాయంత అయినంత వరకు మేము ఆదుకుంటామని చెప్పి, అండగా నిలబడతామని చెప్పి తెలియజేస్తూ, దీనికి అందరూ కూడా మన భారత కమ్యూనిస్ట్ పార్టీ శేరిలింగంపల్లి మండల కమిటీ సభ్యులు ఇప్పుడు ఎవరైతే మనం ఎన్నుకున్న వాళ్ళందరూ కూడా రా వచ్చి దీన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Thank you. ఇంకా మహిళలు మాట్లాడతారా? రోజు మరి నిజంగా ఈరోజు శేర్లింగంపల్లిలో మరి ఇక్కడ మహిళలు కానీ, ఏఐటీసీ నాయకులు కానీ, దళిత నాయకులు కానీ, ప్రతి ఒక్కరు సిపిఐ లీడర్లు కానీ, ఇక్కడ సిపిఐ శేర్లింగంపల్లి టి రామకృష్ణ కానీ తో పాటు ప్రతి ఒక్కరు మండల సభ్యులు కానీ ప్రతి ఒక్కరు ఉత్సాహంగా ఈరోజు బాధితులకు, వరద బాధితులకు వాళ్ళ కోసం ఎంతో రకంగా ఏదో విధంగా ప్రతి జాగాలో పైసలు కలెక్షన్లు చేసి షాపులలో తిరిగి ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరితోటి ఎంతో తోచిన కాడికి డబ్బులు వసూలు చేసి వాళ్ళందరికీ ఎవరైతే గరీబోళ్ళు అక్కడ నీళ్ళ వరద బాధితులకు సాయం చేయాలని వీళ్ళంతా పట్టుదలగా ఉన్నారు. మహిళలు కానీ దాంతో పాటు ప్రతి ఒక్కరూ సాయం చేస్తారు. జై భీమ్.